పరలోకంలో కెరూబులు సెరాపుల చేత వాయిద్యాలు వాయించేవాడు ఎవడు? సాతాను బృందం అంతా కూడా. వాడు దేవుని సన్నిధిలో నిలబడగలిగాడా? నిలబడలేడు, పడిపోయాడు పడిపోయాడు. అందుకని మాలాంటి ప్రసంగాలు చేసే వాళ్ళు కూడా నిలబడలేరు, పడిపోతారు. కానీ ప్రార్థన చేసేవాడిని మాత్రం ఎవ్వరూ పడగొట్టలేరు. ఎందుకంటే ప్రార్థన ఒక పరిశుద్ధిని ఏం చేస్తుంది? దిట్టంగా నిలబెడుతుంది. కానీ మీరేం చేస్తారంటే అన్నిటికీ పరిగెట్టేస్తారు, వెంపర్లాడుతారు. కానీ ప్రార్థనకు మాత్రం చోటు ఉండదు. ప్రార్థనకు మాత్రం ఏమండి ఆ ఆలోచన మనకు రాదు. ప్రార్థనకి ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రార్థనే మనకు అవసరమని, ప్రార్థనే మనల్ని నిలబెడుతుంది అన్నటువంటి విషయమే చాలా మంది జీవితాల్లో అర్థం కాకుండా ఎగిరిపోతూ ఉంది. రాత్రి ఒంటి గంట దాకా ఏమండి గుడ్ల గూబల కళ్ళు వేసుకొని ఏవేవో చూస్తుంటారు. కానీ దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం, సంఘంగా ప్రార్థిద్దాం, కలిసి ప్రార్థిద్దాం అంటే దానికి మాత్రం రావడానికి కాళ్ళు రావు, చేతులు రావు, నోరు రాదు, మనసు రాదు. మీరేం బాగుపడతారు? మీరేం బలపడతారు? అందుకని ప్రార్థన ఏం చేస్తున్నాడంటే మారు మనసు పొందినటువంటి పౌలు మొట్టమొదటిగా చేస్తున్న పని ఏంటంటే కనుక దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన పాపిని రక్షిస్తుంది, ప్రార్థన పరిశుద్ధిని నిలబెడుతుంది. నువ్వు రక్షించబడ్డ తర్వాత నిన్ను నిలబెట్టేది ప్రార్థనే. తర్వాత ప్రార్థన సమాజానికి ఏం చేస్తుందమ్మా? మనుషులందరూ సుఖముగా, మాన్యతతోనూ నెమ్మదిగాను సుఖంగాను బ్రతకాలి అంటే ఏం చేయాలి? అందరి కొరకు ప్రార్థన చేయాలి. ఈ సమాజం బాగుండాలంటే, ఆ సమాజంలో ఉన్న నీ ఇల్లు బాగుండాలంటే, నీ ఇంట్లో ఉన్న మనుషులు బాగుండాలంటే, నువ్వు బాగుండాలంటే ఏం చేయాలి? ఓ డబ్బులు సంపాదించి పంపించేస్తే బాగోదు. నీ బిడ్డలు బాగోరు, నీ ఇల్లు బాగోదు. నువ్వు అనుకుంటున్నావేమో బాగుంటుందని. కావాలంటే అడగండి, ఇప్పటికే కోట్లు పంపించి ఇల్లులు కట్టిన వాళ్ళు పిల్లలు ఏమైనా బాగున్నారో అడగండి. అందుకని సమాజం బాగుండాలన్నా, ఆ సమాజంలో నీ గృహం, నీ ఇంట్లో ఉన్న పిల్లలు బాగుండాలన్నా ఏముండాలి? బైబిల్ వాక్యం ఎప్పుడు తప్పు కాదు. బైబిల్ వాక్యం ఏమంటుంది? మనుషులందరూ మాన్యత కలిగి సుఖముగా నెమ్మదిగా బ్రతకాలి అంటే సంఘం చేయవలసిన పని ఏంటంటే కనుక ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుంది? సమాజాన్ని క్షేమాన్ని కలిగిస్తుంది, నీ ఇంటి క్షేమాన్ని కలిగిస్తుంది. యోబు ఇంటి చుట్టూ దేవుడు కంచి వేశాడట. యోబు అరుణోదయంలో లేచి ఏం చేసేవాడు తన బిడ్డల కొరకు? ఏమంటే ఏం చేసేవాడు? అరుణోదయాన్ని దేవుని సన్నిధిలో ఉండేవాడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడు. అందుకని తల్లిదండ్రులారా వినండి జాగ్రత్తగా, మీరు ఏ ప్రార్థన అయితే ఎంచుకుంటారో ఆ ప్రార్థన మీ సమాజాన్ని, ఆ సమాజంలో ఉన్న మీ ఇంటిని, మీ గృహాన్ని అదే క్షేమాన్ని కలిగిస్తుంది. అందుకని పౌలు మారు మనసు పొందిన తర్వాత, దేవుణ్ణి అంగీకరించిన తర్వాత అతను చేస్తున్న మొదటి పని ఏంటంటే దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన పాపిని రక్షిస్తుంది, ప్రార్థన పరిశుద్ధిని నిలబెడుతుంది, ప్రార్థన సమాజానికి క్షేమాన్ని కలిగిస్తుంది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ Umm Al Quwain సంఘానికి వచ్చి ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎందుకు అలా చేయలేవు అని అంటే కనుక ఎన్ని మాటలు మాట్లాడుతావు.